Why not one seventy five సిద్ధం అంటే సిద్ధం అన్నారు. ఇప్పటికి ఒక పది సీట్లు కూడా ఇంకా వాళ్ళకి కన్ఫర్మ్ అవ్వలేదు. అది ఎలా అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ గారు క్లియర్ గా చెప్పారు, మీ నీ క్రిమినల్ రాజ్యాన్ని నేను కాలుతో కాలు తీసి తొక్కుతాను, మొత్తం నీ క్రిమినల్ క్రిమినల్ ఒక్కడు కూడా విన్ అవడని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు వెనకాల ఉన్న వీళ్ళ వెనకాల ఉన్న వైసీపీ క్రిమినల్ ఒక్కడు కూడా నెగ్గలేదు. మన మన వాళ్ళు ఇరవై ఒకటిలో పోటీ ఇరవై ఒకటి పోటీ చేసాం, ఇరవై ఒకటి నెగ్గాం. మేము పిఠాపురంలో మొత్తం రెండు నెలలు ఆ అన్నయ్య కోసం చేసాం. మేము మేము అనుకున్న మెజార్టీ లక్ష అనుకున్నాం, దగ్గర దగ్గర సెవెంటీ థౌసండ్ వచ్చింది. We are very very happy. Pawan Kalyan గారు అంటే ఏంటో చూపిస్తారు ఈసారి.
సరే, ప్రమాణ స్వీకారం ఎలా ఉంటుంది?
జై janasena. ఏంటరా
ప్రమాణ స్వీకారం ఎలా ఉంటుంది అంటారు ఆ రోజు?
పవన్ కళ్యాణ్ ఆ రోజు నామినేషన్ రోజుకి జన రోడ్లు సరిపోలేదు. పిఠా మా పిఠాపురంలో ఉన్న రోడ్లు సరిపోలేదు జనాలకి. నాకు తెలిసి వీళ్ళు ఇప్పుడు పెట్టాలంటే ఏదో పెద్ద స్టేడియమో లేదంటే ఇంకేదన్నా పెద్ద ప్లేస్ పెట్టాలి. ఓ పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉండాలి మినిమం. అంతమంది జనం వస్తారు ప్రమాణ స్వీకారానికి. పవన్ కళ్యాణ్ గారికి ఏంటిది సీఎం కంటే ఎక్కువ, సీఎంకి ఉన్న దానికంటే ఎక్కువ ఉంటది పవన్ కళ్యాణ్ గారికి.
అంటే వేణుస్వామి ఏమన్నారంటే రేపు ఆంధ్రప్రదేశ్ గెలిచేది జగన్ రెడ్డి మధ్య ప్రభుత్వమే అన్నారు. కానీ అంతకు ముందు పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభలో బాయ్ బాయ్ వైసీపీ అన్నారు. అంటే ఎవరు కరెక్ట్ గా ప్రెడిక్షన్ చేశారంటారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కేకే సర్వే చేసింది, దాన్ని మించి వచ్చింది. జనాలు ఈ సర్వేలు ఈ ఎవడు చెప్పిన కళ్ళబుల్ల మాటలు ఎవడు వినడానికి రెడీగా లేడు. ఒకటే పవన్ కళ్యాణ్ గారిని ఒక్కటే చూసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి నమ్మకంతోనే అన్ని అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఓటేశారు. ఎవరు వేరే పార్టీని ఏం చూడలేదు, ఓన్లీ ఒకటే పవన్ కళ్యాణ్ గారు. మనం నెగ్గిన నూట అరవై దగ్గర దగ్గర నెగ్గుతున్నాం, అన్ని పవన్ కళ్యాణ్ గారిని చూసే ఓటేశారు.
అంటే పదేళ్ల కష్టం, పదేళ్ల బాధ, పదేళ్ల అవమానాలు ఇది చూశాడు అన్నారు కదా. రేపు కక్ష సాధింపు రాజకీయం ఏమైనా చేస్తాడంటారా, లేకపోతే ప్రజల పాలన చేస్తాడంటారా?
పవన్ కళ్యాణ్ గారు ప్రవ ఒక ప్రజా లీడర్. ఆయన ఆయన నెగ్గనప్పుడే పవన్ కళ్యాణ్ గారు రైతుల కోసం కష్టపడ్డారు. ఆయన సొంత సొంత డబ్బు ప్రతి ఒక్క రైతుకి ఐదు లక్షల కౌలు రైతులు చనిపోతే ఆయన సొంత డబ్బు ఇచ్చారు. ఇప్పుడు నెగ్గి చూడండి, ఇంకా ఎంతో మంచి చేస్తారు, రైతుల్ని అందరినీ బాగా చూసుకుంటారు. ఈ పవన్ కళ్యాణ్ గారు వచ్చాక మన ఆంధ్ర బాగుపడుతుంది.
అంటే వైసీపీ నాయకులు ఒకరి తర్వాత ఒకరు అందరూ విమర్శించిన వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు రేపు అసెంబ్లీలో అడుగు పెట్టిన తర్వాత అసెంబ్లీలో వాతావరణం ఎలా ఉంటుంది అంటారు?
అది అసెంబ్లీలో జనాలు లేరు కదా అసలు, అసెంబ్లీలో వైసీపీ లేకున్నారు. ఇంకో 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 నెల ఇంకో నెల రోజులు నెల నెల రోజులు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవడు ఉన్నాడు వైసీపీలో. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడ ఉంటాడు? అసెంబ్లీలో ఉన్నాడు. చంచల్ కూడా జైల్లో ఉంటాడు.
ఆడుకోవడానికి ఒకడు ఒక మనం ఆడుకోవాలంటే ఒకడు కావాలి. ఆ ఒక్కడే జగను. మనం ఆడుకోవాలి కదా, అసెంబ్లీలో ఆడుకోవాలి కదా.
ఆ ఒక్కడు కూడా ఉన్నాడు, చంచల్ కూడా జైల్లో ఉంటాడు.
ఆ ఒక్కడే ఆ జైల్లో తర్వాత వెళ్తాడు, తర్వాత వెళ్తాడు, ముందు ముందైతే అసెంబ్లీలోకి వస్తాడు కదా, ఆ రోజే ఆడేసుకుంటాం.
అంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ప్రతిపక్షంలో మళ్ళీ ప్రశ్నించే వాళ్ళు ఎవరున్నారంటారు?
ఎవరున్నారు? ఎవరు లేరు కదా. ప్రతిపక్షం ఎవరున్నారు? ప్రతిపక్ష హోదానే కోల్పోయారు కదా. త్వరలో ఈ కా ఈ వైసీపీ వైసీపీ అనే పార్టీ నుంచి పార్టీ కాంగ్రెస్ లో విలీనం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ అయిపోతుంది. అది వైసీపీ అనేది భూస్థాపితం అయిపోయింది వాటితో. అది
అంటే బీజేపీకైనా ఆరు సీట్లు కన్ఫర్మ్ అయినాయి, ఇంకా వైసీపీ కింద కన్ఫర్మ్ అవ్వలేదు ఒక సీటు కూడా. ఎందుకని అంటారు?
ఎనిమిది సీట్లు సింగిల్ డిజిట్ కి పడిపోయింది వైసీపీ. ఎనిమిది సీట్ల కంటే ఎక్కువ రావు. అది ఎనిమిది సీట్లు అంటే ఎనిమిది సీట్లు వచ్చినాయి అంటే వాళ్ళు ఏ రకంగా కక్ష పూరిస్తే సాధించాలో ఏదో చర్యలు జరిగి ఉండాలా, వాళ్ళు ఎలాంటి పాలన చేస్తే ప్రజలు ఒక సింగిల్ డిజిట్ కి ఇచ్చారు.
అంటే సిద్ధమైన సభలకు మరి ఎంతమంది జనం వచ్చారు కదా
డబ్బులు ఇస్తే డబ్బులు ఇచ్చి గ్రాఫిక్స్ చేసుకుంటే మీకైనా వాళ్ళ వంద లక్షల మంది వస్తారు, నాకైనా ఒక బాహుబలి గ్రాఫిక్స్ చూపించి ఇది రియాలిటీ షో అంటే ఎవరు నమ్ముతారు? నమ్మడానికి ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు అని వాళ్ళు తేల్చి చూపించారు. ఇవాళ ప్రజలు తేల్చి చూపించారు. అది
రేపు ప్రమాణ స్వీకారం రోజు ఎలా ఉండబోతుంది?
ప్రమాణ స్వీకారం అనేది ఒక మహా పెద్ద ప్రభంజనం. అది ఇంకా ఆ ఒక తుఫాను, పెను తుఫాను.
ఎంతమంది జనం?
అది దాదాపు ఒక ఏడెనిమిది లక్షలు రావచ్చు. ఆ పది ఆ పది లక్షలు అంటారు, ఏడెనిమిది లక్షలు మినిమం, ఏడు ఎనిమిది లక్షలు ఈజీగా వస్తారు. ప్రమాణ స్వీకారం ఒక పెద్ద పండుగ వాతావరణంలో జరగబోతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా పెద్ద పీట వేయనున్నారు. మా మా పదేళ్ల కష్టానికి ప్రతిఫలం ఈ రోజు దక్కింది. ఒక janasena జెండా పట్టుకున్న కార్యకర్త పదేళ్లు కష్టపడి ఇవాళ ఆ ఫలితాలు వెల్లడించిన తర్వాత ఒక ఆ కళ్ళల్లో ఉండే ఆనందం, ఆ బాధ, ఇన్నాళ్ళు పడ్డ ఆవేశం ఒక్కసారిగా మా మా బాధలను మొత్తం అన్ని తన్నుకొచ్చి మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. జై janasena, జై హింద్.
రేపు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ గారికి ఏ పదవి ఇచ్చే అవకాశం ఉంది?
ఏ పదవైనా ఇవ్వని, మాకు ఆయన పదవులతో సంబంధం లేదు. ఆయన ప్రజా మనిషి, ప్రజానాయకుడు. ఏ పదవి లేకుండానే ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఇప్పుడు పదవి వస్తే ఇంకా పెద్ద పెద్ద ఎత్తున ఏదో చేస్తాడు. చాలా చాలా చేయొచ్చు ఆయన. ఆయనకి పదవులు అవసరం లేదు. ఆయన కావాలనుకుంటే రెండు వేల పద్నాలుగులోనే వస్తుంది పదవి.